Hi guys, today కాకరకాయ జ్యూస్ అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్. ఈరోజు కాకరకాయ జ్యూస్ అండి. రెండు కాకరకాయలు తీసుకున్నాను చిన్నవి, ఒక నిమ్మకాయ, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ పావు పావు కప్పు అండి. నేను వాటర్లో వేసి సోక్ చేసుకుంటున్నానండి. ఇందులో డస్ట్ ఏమైనా ఉంటే కాసేపు నాని ఇసుకంతా కిందకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఈ కాకరకాయ పీలు తీసేసుకోండి. చూడండి, లోపల గింజ అండ్ తొక్క, పైన గింజలు గింజల కింద అది తీసేసానండి. అది ఉంచితే ఇంకా బాగా చేదుగా ఉంటుందండి. నా దగ్గర చిన్న ముక్క కొబ్బరి ఉంది, లేత కొబ్బరి, అది కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది మిక్సీ జార్ తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో కొబ్బరి, కాకరకాయ, మనం కడిగి పక్కన పెట్టుకున్న కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ పావు పావు కప్పు అండి. అవన్నీ దీంట్లో మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. మెత్తగా గ్రైండ్ చేసేయాలి, ఇంకేమీ వద్దు దీనిలో. నేను గ్రైండ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, కాకరకాయ అండ్ లిటిల్ బిట్ కొబ్బరి వేసాము కాబట్టి వైట్ కలర్లోనే ఉంది, కానీ ఇది కాకరకాయ జ్యూస్ అంటే ఇది ఎవరికి పిల్లలకి తెలియదు. నేను ఇందులో కొంచెం నిమ్మరసం యాడ్ చేస్తున్నాను. చిన్న నిమ్మకాయ తీసుకున్నాను కానీ దాని జ్యూస్ అండి. అందులోనే 1 టీ స్పూన్ హనీ కూడా యాడ్ చేయాలి. ఇదిగోండి, నేను 1 టేబుల్ స్పూన్ హనీ యాడ్ చేస్తున్నాను. కావాలంటే ఇంకా స్వీట్గా కావాలంటే ఇంకా కాస్త యాడ్ చేసుకోవచ్చు. ఇది పొట్టలోని నులి పురుగులను చంపేస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు వర్షాకాలం కదండి, పిల్లలకి కఫం అది పడతా ఉంటుంది. ఆ కఫం రాకుండా అరికడుతుంది. ఇంకా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా ఈ కాకరకాయ జ్యూస్ చాలా యూజ్ అవుతుందండి. డైలీ పరగడుపున తాగాలండి ఈ కాకరకాయ జ్యూస్ ఇలానే. ఈ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కొబ్బరికాయ స్కిప్ చేసేసుకోవాలండి, కొబ్బరికాయ వేసుకోకూడదు. సేమ్ ఇంగ్రీడియంట్స్ ఇలానే వేసి డైలీ ఎంటీ స్టమక్తో ఈ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు డైలీ మార్నింగ్ తాగాలండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like and share. Thank you.